బ్రతుకులో ఆనందం నిండును, జీవితం హాయిగా సాగును. ప్రతివారి బ్రతుకులో ఆనందం నిండును, జీవితం హాయిగా సాగును. అపురూపమైనదమ్మ ధ్యాన మార్గము, ఆ మార్గమే అందరికీ మోక్ష మార్గము. శ్వాస మీద ధ్యాస అదే ధ్యానము, కలుగుతుంది మదిని ఎంతో శాంతము. శ్వాస మీద ధ్యాస అదే ధ్యానము, కలుగుతుంది మదిని ఎంతో శాంతము. ఏ ప్రాంతమైనా ఇదే సాధన, పంపుతుంది మనని మరో లోకము. ఏ ప్రాంతమైనా ఇదే సాధన, పంపుతుంది మనని మరో లోకము. ఆ సాయి చెప్పినా పత్రిజీ చెప్పినా ఏ స్వార్థం లేని ప్రేమతో ఆత్మకు జ్ఞానం తెలుపగా. ఆ సాయి చెప్పినా పత్రిజీ చెప్పినా ఏ స్వార్థం లేని ప్రేమతో ఆత్మకు జ్ఞానం తెలుపగా. అపురూపమైనదమ్మ ధ్యాన మార్గము, ఆ మార్గమే అందరికీ మోక్ష మార్గము. ధనికకైనా పేదకైనా ఏ కులమైనా ఏ మతమైనా ఏ సమయమైనా ఇదే సాధన. ధనికకైనా పేదకైనా ఏ కులమైనా ఏ మతమైనా ఏ సమయమైనా ఇదే సాధన. కలుపుతుంది మనని పరమాత్మతో, కలుపుతుంది మనని పరమాత్మతో. ఆ యేసు చెప్పినా బుద్ధుడు చెప్పినా సత్యాన్నే కనుగొనమన్నారు.
అదేగా ముక్తికి మార్గం. ఆ యేసు చెప్పిన, బుద్ధుడు చెప్పిన సత్యాన్నే కనుగొనమన్నారు. అదేగా ముక్తికి మార్గం, ముక్తికి మార్గం. అపురూపమైనదమ్మ ధ్యాన మార్గము, ఆ మార్గమే అందరికీ మోక్ష మార్గము. ప్రతివారి బ్రతుకులో ఆనందం నిండును, జీవితం హాయిగా సాగును. అపురూపమైనదమ్మ ధ్యాన మార్గము, ఆ మార్గమే అందరికీ మోక్ష మార్గము, మోక్ష మార్గము.